హాయ్ అండి, ఈ దివాళీకి పది నిమిషాల్లో అయితే ఈ లడ్డూలు తయారు చేసుకోవచ్చండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలండి. వేసుకుని లో ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చే వరకు బాగా వేపుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో ఒక కప్పుకి మూడు కప్పుల నీళ్లు పోసుకుని బాగా మరిగిన తర్వాత ఈ గోధుమ రవ్వ మొత్తం ఆ నీటిలో వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని మొత్తం రవ్వ మెత్తగా ఉడకాలండి. బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు పంచదార వేసుకుని మొత్తం పంచదార కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ కొద్దిగా లూజ్ అవుతుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని రవ్వ మొత్తం దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఇలాచి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. ఇది మీ ఆప్షనల్. చేసుకుని మొత్తం బాగా ఒకసారి కలుపుకొని ఇలా మొత్తం ఫుడ్ కలర్ కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారా, రవ్వ అయితే బాగా దగ్గరగా ఉడికింది కదా. మనం చేత్తో ముట్టుకుంటే ఇలా జిగురుగా రావాలండి రవ్వ, అంతే ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనిచ్చాలండి. ఇలా చల్లారిన తర్వాత కొన్ని దోసపప్పులు అయితే యాడ్ చేసుకుని కలుపుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూ చేసుకోవాలండి. చేతికి నెయ్యి రాసుకుని అంతేనండి. ఈ లడ్డూ అయితే ఫ్రెష్గా ఒక్కరోజు మాత్రమే ఉంటుందండి. Thank you for watching.